ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 6, 7, 8 తేదీల్లో వీరి యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే వీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి మరి వీడియో చూడండి, లేదంటే నష్టపోతారు. జాగ్రత్తగా ఉండండి. అయితే Simha rasi వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, అలాగే శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ యొక్క జూన్ 6, 7, 8 తేదీల్లో వీరి యొక్క జీవితంలో సంభవించేటటువంటి అంశాలు ఏంటి, ఎటువంటి సంఘటనలు వీరి యొక్క లైఫ్లో చూడబోతున్నారు, అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఆసక్తి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంలో రాణించాలనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 6, 7, 8 తేదీల్లో వీరి యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం నుండి పంతంతో అలాగే ద్వేషంతో మిమ్మల్ని దూరం పెట్టినటువంటి మీ యొక్క శత్రువులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. చాలా కాలం నుండి వారు మీతో చాలా శత్రుత్వాన్ని పెంచుకున్నారు, మీపైన ద్వేషాన్ని పెంచుకున్నారు. ఒక రకమైనటువంటి పంతంతో మిమ్మల్ని చూస్తూనే ముఖం తిప్పుకునే పరిస్థితిలో వారు ఉన్నారు. అలాగే చాలా పొగరుగా కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి రావటం జరిగే అవకాశాలు ఈ 3 తేదీల్లో కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అలాగే ఈ 3 తేదీల్లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు కూడా మీ యొక్క జీవితానికి సంబంధించినవి మీకు కనిపిస్తున్నాయి. కెరియర్ కి సంబంధించి మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కుల వృత్తులు చేసుకుంటున్న వారు కావచ్చు, వ్యాపారాలు చేసుకుంటున్న వారు కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేసుకోవాలనే నిర్ణయాన్నైతే ఈ యొక్క 3 తేదీల్లో మీరు ఏ సమయంలో అయినా తీసుకోబోతున్నారు. అలాగే ఈ 3 తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతున్నాయి. అలాగే శత్రువులుగా ఉన్న వ్యక్తులు మిత్రులుగా మారుతారు. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక మంచి ఆఫర్ని అందిపుచ్చుకునే అవకాశాలు కూడా ఈ 3 తేదీల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క సింహరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో మీరు తీసుకునే నిర్ణయం కూడా మీకు మేలుదాయకమైన ఫలితాలను అందించబోతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. భాగస్వాముల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారమవుతాయి. అలాగే ఎవరైనా సరే సింహరాశి వ్యక్తులు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఉన్నట్లయితే కనుక మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పక్కన పెట్టేసి మీరు ఖచ్చితంగా మీ బంధాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తారు. దీనికి మధ్యవర్తుల సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలను కూడా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఇది మీకు శుభదాయకమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా అందజేస్తుంది. అలాగే బంధువుల్లో ఒకరి నుండి ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క సింహరాశి వారు ఈ 3 తేదీల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను మీకు అందజేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభప్రదమైన ఫలితాలను అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.